Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి నియోజకవర్గంలో శరవేగంగా జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనులు. కొండాపురం ఉదయగిరి నియోజకవర్గంలో శాసనసభ్యులు కాకర్ల సురేష్ సారథ్యంలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు పూర్తి స్థాయిలో కొనసాగుతున్నాయి. ఇప్పటివరకు ప్రధాన రోడ్లలో మరమ్మతులకు నోచుకునే రోడ్లన్నీ మరమ్మతులు పూర్తి స్థాయిలో జరిగాయి. ఇందులో భాగంగా కొండాపురం పార్లపల్లి కొమ్మి కావలి రోడ్డు ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్డు గత మూడేళ్లుగా మరమ్మతులకు అడుగడుగునా గుంతలతో నిండిపోయింది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో గుంత కూడా పూడ్చలేని పరిస్థితి ఏర్పడింది. గత జనవరి నెలలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆర్ఎన్బి రోడ్డుకు ఇరవై ఐదు లక్షల రూపాయల పైన నిధులు మంజూరయ్యాయి. ఇరవై లక్షలకు ఒక బిట్టు, ఏడు లక్షల రూపాయలు మరో బిట్టుగా రోడ్డు నిర్వహించారు. గతంలో రోడ్డు ఎలా ఉన్నాయో నేడు రోడ్లు ఎలా ఉన్నాయో ఈ ఫోటోలు చూస్తే అర్థమవుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.